పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఓకే. ఆహా. మనవరాళ్ళు వాళ్ళు చదువుతారా?
వాళ్ళకి డబ్బులు పడ్డాయిలే.
వాళ్ళ డబ్బులు పడ్డాయా?
ఇద్దరికి పడ్డాయి, ఒకరికి పడలేదు.
తల్లికి వందనం పడ్డాయి కదా, ఇద్దరు పడ్డాయి, ఇద్దరు పడ్డాయి.
పడ్డాయి, పడ్డాయి.
ఓకే. నెల నెల మీకు రేషన్ సరుకులు ఇస్తారా? బియ్యం వస్తున్నాయా ఇంటికి?
వస్తుంది.
తీసుకున్నారు. ఓకే. గ్యాస్ సిలిండర్ ఇచ్చారా ఫ్రీగా వచ్చినాయి?
ఒకటి ఇచ్చారు, రెండోది పడుతుంది అని చెప్పి.
ఓకే. రెండోది కూడా పడిపోద్ది, మీకు ఇబ్బంది లేదు. త్వరలోనే మీకు ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఉంటుంది.
మనకు మన పల్నాడు జిల్లా వరకు ఎక్కడైనా తిరగచ్చు ఫ్రీ.
సంవత్సరానికి 3 సిలిండర్, మీకు 3 సిలిండర్ డబ్బులు ఇక్కడి నుంచి ముందే మీ ఖాతాలో పడతాయి.
సరే, ఒకటి పడ్డది నాకు.
పిల్లలు ఎంతమంది చదువుకున్నారంటే అంతమందికి ఒక్కొక్కరు 15,000 లెక్క డబ్బులు పడతాయి. ఎట్టుంది ప్రభుత్వ పరిపాలన? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పరిపాలన ఎట్లా ఉంది?
బాగునే ఉంది, బాగుంది.
బాగుంది కదా. రాబోయే రోజులు కూడా ప్రభుత్వానికి అండగా ఉంటారా మీరు? ఓకే. తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
తల్లికి వందనం పడ్డాయి.
ఎంతమంది ఉంటారు ఈ పిల్లలు?
ఇద్దరు వాళ్ళు నలుగురు.
నలుగురు పడ్డాయా?
నలుగురు పడ్డాయి.
నలుగురు 13,000 13,000 పడ్డాయి. ఓకే. నీకు పింఛను వస్తుందా? పింఛను వస్తుంది. మరి బియ్యం రేషన్ నెల నెల వస్తున్నాయా మీ ఇంటికి వస్తా?
ఇంటికి వచ్చి కూడా ఇచ్చిపోతుండ అబ్బాయి.
ఇంటికి వచ్చి కూడా ఇచ్చిపోతున్నారు. అంటే నువ్వు పోలేవు కాబట్టి ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నాడు. అది చంద్రబాబు నాయుడు మీలాంటి వాళ్ళ కోసం పెట్టిన అవకాశం అది. ఇంటికి వచ్చి ఇవ్వమని. ఎవరైతే రాలేరో, ఎవరైతే వృద్ధులు, ఎవరైతే వికలాంగులు ఉంటారో అలాంటి వాళ్ళకి ఇంటికి వచ్చి ఇవ్వమన్నారు. అందుకనే మీ ఇంటికి వచ్చి బియ్యం కానీ సరుకులు ఇస్తున్నారు. అది ప్రభుత్వ పరిపాలన బాగుందా?
బాగానే ఉంది, ఇంక అసలు డౌటే లేదు అన్నయ్య.
సరే. త్వరలోనే మరి మీకు వచ్చే నెల ఆగస్టు 15 తారీఖు నుంచి బస్సు కూడా ఫ్రీగా పెడతారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వచ్చినాయా?
ఒకటి వచ్చింది అన్నయ్య.
ఓకే. మిగతా కూడా వస్తాయి నీకు.
ఒకటి వచ్చింది.
అదే ప్రభుత్వ పరిపాలన బాగుంది కదా.
ఇప్పుడు బాగున్నాయా?
బాగుంది బాగుంది బాగుంది.
అయిపోయింది.